తూర్పుగోదావరి జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను పునరావాస కేంద్రాలకు ముంపు ప్రాంతాల్లోని కుటుంబాలకు చేర్చే విధంగా అధికారులు అవగాహన కల్పించి సత్వర చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ ప్రశాంతి ఆదేశించారు. వరద ప్రభావిత గ్రామాల్లో పర్యటించిన కలెక్టర్ మాట్లాడుతూ ముంపు ప్రాంతాలలో నీటిని తొలగించేందుకు డ్వామా ఆధ్వర్యంలో మోటార్లు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఉపాధి హామీ కూలీలు సేవలు వినియోగించుకుని పునరావాస పనులు చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా పునరావాస కేంద్రానికి వచ్చిన వారితో కలెక్టర్ మాట్లాడారు.
అవడం వలన మనకి మేజర్గా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో 2 మండల్స్ ఎఫెక్ట్ అయ్యాయి. ఒకటి నల్లజర్ల హైవే మండల్ అండ్ మనకి కొవ్వూరు నెక్స్ట్ నిడదవోలు. సో ఈ రెండు మండలాల్లో కూడా మనం పంట నష్టం అనేది ప్రిలిమినరీగా ఎన్యూమరేట్ చేసాం. ఆల్మోస్ట్ 7,600 వరకు ఉంది. ఇదంతా కూడా డ్యూ టు ఫ్లడ్స్, ఎర్ర కాలువ ఫ్లడ్స్ వల్లనే, not due to heavy rains. So ఇప్పుడు దీనికి సంబంధించి మనం ప్రిలిమినరీగా రిపోర్ట్ చేస్తున్నాం గవర్నమెంట్కి. అట్ the same time ఎక్కడైతే కొంచెం మనం డ్రైన్ అవుట్ చేస్తే క్రాప్ని మనం సేవ్ చేయగలం అనుకుంటున్నామో అలాంటి వాటి అన్నిటి కూడా మనకి డ్వామా ద్వారా ఇన్పుట్ సబ్సిడీ అనేది ఉంటుంది. దానికి కూడా మేము రికమెండేషన్స్ గవర్నమెంట్ పంపించడం జరుగుతుంది. అలానే if the farmers coming forward for laying of crop, another crop, we are going to supply seed under subsidy. ఇది కాకుండా రీహాబిటేషన్ సెంటర్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరికి ఇబ్బంది ఉన్న ఆ రిలీఫ్ క్యాంప్స్కి వచ్చేసి, అట్లనే లైవ్లీహుడ్కి ఇబ్బంది అయిన వాళ్ళైనా రిలీఫ్ క్యాంప్స్కి వచ్చేసి they can take shelter as well as వాళ్ళకి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. And affected areas across DMHO ద్వారా మనం మెడికల్ అండ్ హెల్త్ క్యాంప్స్ కూడా మనం పెట్టుకున్నాం. అలానే వాళ్ళకి కావాల్సిన బేసిక్ మెడిసిన్స్ అండ్ ఈ కంటిన్యూస్ రెయిన్స్ అండ్ ఫ్లడ్స్ వలన పబ్లిక్ ఏమైనా వ్యాధులు సోకితే దానికి కావాల్సిన మెజర్స్ కూడా Panchayat Raj and public health department.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.